హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు గడిచినా కూడా పిల్లలు పుట్టట్లేదని బాధపడుతూ ఉన్నారో సో వాళ్ళ కోసం ఒక మంచి ఆయుర్వేదిక్ గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. ఈ యొక్క చిట్కా అనేది ఎంతోమంది గుడ్రాలను కూడా తల్లులుగా మార్చినటువంటి గొప్ప చిట్కా ఇది. అయితే ఈ చిట్కాలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ముందుగా నేను మీకు ఈ యొక్క చెట్టును చూపిస్తాను, తర్వాత ఈ యొక్క తయారు చేసుకునే విధానాన్ని, తీసుకునే విధానాన్ని చూపిస్తాను. సో చెట్టును చూడండి ముందుగా.
చూడండి, మీరు చూస్తున్నటువంటిది ఇది మర్రి చెట్టు ఊడలు చూస్తున్నారు కదా. ఇవి వర్షాకాలంలో మాత్రమే మనకు కనిపిస్తాయి ఈ మర్రి ఊడలు అనేవి. సో ముందుగా ఈ మర్రి చెట్టును మరియు ఈ మర్రి ఊడలను చూడండి ఒకసారి. చూసారు కదా సో ఈ విధంగా ఉంటాయి మర్రి ఊడలు అనేవి. ఎవరైతే ప్రెగ్నెన్సీ కావాలి అనుకుంటారో, పెళ్ళై సంవత్సరాలు గడిచిన గుర్రాలుగానే మిగిలిపోతూ ఉన్నారో వాళ్ళు ఈ మర్రి ఊడలను తెంపి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగో ఒకసారి చూపిస్తాను చూడండి.
కత్తిరి, గిడ కత్తిరి.
చూసారు కదా సో ఈ విధంగా ఈ లేత మర్రి ఊడలను మీరు కట్ చేసి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇలా తెచ్చుకొని మీరు ఎండలో ఎండబెట్టాల్సి ఉంటుంది.
చూసారు కదా వ్యూయర్స్, ఇదన్నమాట. ఇది మర్రి ఊడల చూర్ణం. అంటే మర్రి ఊడల్ని తీసుకువచ్చి ఎండలో బాగా ఎండించి ఇలా చూర్ణంగా చేసి పెట్టుకున్నటువంటిది ఇది మర్రి ఊడల చూర్ణము. ఇక దీనితో పాటుగా మీకు చక్కెర, ఓకేనా. సో చక్కెర ఉంటే చక్కెర తీసుకోండి, చక్కెర లేకుంటే కనుక మీరు పటిక బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు. ఓకేనా? మీకు స్వీట్ కోసం అంటే ఈ యొక్క మర్రి ఊడల చూర్ణంలో స్వీట్గా ఉండడం కోసం మీరు వీలైతే చక్కెరను వేసుకోవచ్చు, లేదంటే పటిక బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇక దీని మోతాదు నేను మీకు చెప్తాను, మరియు వాడే విధానాన్ని కూడా చెప్తాను. చూడండి, ఒక హాఫ్ టీ స్పూను ఈ మర్రి ఊడల చూర్ణాన్ని వేసి ఒక 1 టీ స్పూను ఈ చక్కెరను వేసి ఇలా బాగా కలిపేసి దీన్ని ఎవరైతే బహిష్టు సమయం అంటే ఈ రోజు బహిష్టు అనేది మొదలైందనుకోండి, ఈ రోజు నుండి 3 రోజుల వరకు రోజు పరిగడుపున ఇలా తయారు చేసుకొని ఈ మర్రి ఊడల చూర్ణాన్ని తినండి. ఇలా 3 బహిష్టుల వరకు అంటే 3 నెలల వరకు ఇలా ప్రతి బహిష్టు సమయంలో అంటే మొదలైనటువంటి 3 రోజులు ఈ యొక్క చూర్ణాన్ని ఇలా మీరు కలుపుకొని తిన్నారంటే 3 బహిష్టులు అయిపోయేసరికి మీకు గర్భం అనేది రావడం జరుగుతుంది. అండ్ ఇది ఆడవారిలో ఉన్నటువంటి ఎటువంటి గర్భాశయ దోషాలు అయినా సరే తొలగించడానికి ఈ యొక్క మర్రి ఊడల చూర్ణం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే సంవత్సరాలు గడిచిన అంటే 10 సంవత్సరాలైనా పెళ్ళయ్యి పిల్లలు పుట్టట్లేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ఫాలో కండి. ఈ చిట్కా అనేది అద్భుతంగా పనిచేస్తుంది. తో పాటుగా నేను మీకు ఇంకా ఈ మర్రి చెట్టు యొక్క గుణాలు, ఈ మర్రి చెట్టును ఉపయోగించి ఇంకా ఎటువంటి దీర్ఘకాలిక వ్యాధుల్ని నయం చేసుకోవచ్చు అనేది నేను వేరే వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ మర్రి చెట్టును ఉపయోగించి ఇంకా ఏ రోగాలను ఏ అనుపానాలతో తగ్గించుకోవచ్చు ఇంట్లో ఉండి అనేది కూడా నేను ఒక్కో వీడియో చేస్తున్న ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.